It is my expectation. ఎందుకనంటే బిగ్ స్క్రీన్ మీద ఈరోజు ఈ సినిమాని చూస్తే, ఆ రోజు సినిమా చూడలేదు సార్, చూడలేదు. రియల్గా చెప్తున్నా ఓపెన్గా, ఆ రోజు ఈ సినిమాని చంపేసింది మహేష్ బాబు ఫ్యాన్సే. వాళ్ళు ఒకటి ఎక్స్పెక్ట్ చేశారు, వాళ్ళు ఏదో ఊహించేసుకున్నారు. ఈయన వెళ్ళి ఒక కామెడీలు చేస్తే తూని అమ్మ అంటూ అదంటూ ఇదంటూ మహేష్ బాబు యాక్ట్ చేస్తే వాళ్ళకి అర్థం కాలే అసలు. మమ్మల్ని తిట్టిన తిట్టు తిట్ల. మిడ్ నైట్ షో ఇవ్వనన్న ఆ రోజు విజయవాడకి కృష్ణ గారు ఏంటయ్యా కళ్యాణ్ నువ్వు మిడ్ నైట్ షో ఇవ్వనంటావు అంటారు, బలవంతంగా ఇచ్చారు. రాత్రి షో అయిపోయిన తర్వాత తాగేసి ఫోన్లు బూతులు తిట్టారండి. మరే మీకు సినిమా తిట్టింది తెలుసా అని తిట్టారు, డైరెక్టర్ని తిట్టారు అని డెఫినెట్గా వాళ్ళే మెసేజ్లు పంపేసుకొని వాళ్ళే చేసి వాళ్ళే సర్వనాశనం చేశారు. ఈ రోజు వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారంటే ఈ రోజు ఆ ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ సినిమా మళ్ళీ బిగ్ స్క్రీన్ మీద వస్తుంటే రేపు స్క్రీన్ చూసి అదే ఫ్యాన్స్ మళ్ళీ మాట్లాడతారు మేము ఆ రోజు తప్పు చేసామని. కానీ ఈ రోజు ఈ టైంలో 14 సంవత్సరాల తర్వాత ఈ సక్సెస్ రావాలని దీనికి రాసి పెట్టుండింది, ఇది జరిగింది. డెఫినెట్గా సక్సెస్ మీట్లో మళ్ళీ కలుస్తాం. Thank you very much మీరందరూ వచ్చిన వాళ్ళందరికీ.